తెలంగాణలోని మొత్తం దేవాలయాల్లోని ఎన్ని కేజీలు బంగారం ఉన్నదో తెలుసుకుందాం. తెలంగాణలోని మొత్తం ఏడు వందల నాలుగు దేవ దేవాలయాలు అంటే గుళ్ళలో ఒక వెయ్యి నలభై ఎనిమిది కేజీలు బంగారం ఉందన్నమాట. ఒక వెయ్యి నలభై ఎనిమిది కేజీలు బంగారం ఉంది. ఒక్క వేములవాడ వెంకన్న దగ్గరే తొంభై ఏడు కేజీలు బంగారం ఉంది వేములవాడ వెంకన్న దగ్గర. అలాగే భద్రాద్రి రామయ్య దగ్గర అరవై ఏడు కేజీలు బంగారం ఉందన్నమాట. యాదాద్రి నరసింహస్వామి దగ్గర అరవై ఒక్క కేజీలు బంగారం ఉందన్నమాట. వేములవాడ రాజన్న దగ్గర, భద్రాద్రి వేములవాడ వెంకన్న దగ్గర, భద్రాద్రి భద్రాద్రి రామన్న దగ్గర, యాదాద్రి దగ్గరే రెండు వందల ఇరవై ఆరు కేజీలు బంగారం ఉందన్నమాట. అలాగే వేములవాడ వెంకన్న దగ్గర తొంభై ఏడు కేజీలు, భద్రాద్రిలో అరవై ఏడు కేజీలు, యాదాద్రిలో అరవై ఏడు కేజీలు, మొత్తంగా రెండు వందల ఇరవై ఆరు కేజీలు. అలాగే బాసర సరస్వతీదేవి గుడిలోని, కొండగట్టు అంజ అంజన్న గుడిలోని, కొమరవెల్లి మల్లన్న దగ్గరలోని, సికింద్రాబాద్ మహంకాళమ్మ గుడిలోని కలిపి యాభై మూడు కేజీలు బంగారం ఉంది. బాసర సరస్వతి ఆలయం, కొండగట్టు అంజన్న, కొమరవెల్లి మల్లన్న, సికింద్రాబాద్ మహంకాళమ్మ ఈ నాలుగు గుళ్ళు గుళ్ళోని యాభై మూడు కేజీలు బంగారం ఉందన్నమాట. అలాగే తెలంగాణలో పదమూడు గుళ్ళల్లో తొంభై ఒక కేజీలు బంగారం ఉందన్నమాట. మొత్తం అన్ని గుళ్ళు కలిపి మిగిలిన మొత్తం అన్ని గుళ్ళు కలిపి నాలుగు వందల యాభై మూడు కేజీలు బంగారం ఉంది. మొత్తంగా చూస్తే ఒక తెలంగాణలోని ఏడు వందల నాలుగు గుళ్ళలో ఒక వెయ్యి నలభై ఎనిమిది కేజీలు బంగారం అన్నమాట. ఇది రెండు సంవత్సరాల క్రితం గవర్నమెంట్ ప్రదర్శించిన లెక్కల ప్రకారం. అలాగే వెండి కూడాను వేములవాడ వెంకన్న దగ్గర ఐదు వందల కేజీలు వెండి ఉంది. భద్రాద్రి రామన్న దగ్గర వెయ్యి కేజీలు బంగారు వెండి ఉంది. యాదాద్రి గుట్టకి రెండు వేల కేజీలు వెండి ఉందన్నమాట. ఈ విధంగా తెలంగాణలోని అన్ని గుళ్ళలో కలిపి ఒక వెయ్యి నలభై ఎనిమిది కేజీలు బంగారం ఉంటే వెండి దాదాపుగా ఐదు వేల కేజీల దాకా వెండి ఉంది అన్ని గుళ్ళల్లో కలిపి. ఈ విధంగా అందుకని తిరుపతి తెలంగాణ ఆలయాలు, ఆంధ్రాలో ఆలయాలు అన్నింటిలో కలిపి మనం తిరుపతి బేస్ చేసుకుని గోల్డ్ కాయిన్, ఈ reserve bank gold reserve base చేసుకుని శ్రీ వెంకటేశ్వర కాయిన్ని మనం ప్రింట్ చేస్తాం అన్నమాట. Venkateswara coin digital currency coin ఇస్తాం. అది ఎంత గోల్డ్ కరెన్సీ ఎంత ఉందో దానికి అనుకూలంగా మనం డిజిటల్ కాయిన్స్ రిలీజ్ చేస్తాం అన్నమాట. అంటే మనకు తెలంగాణ గవర్నమెంట్ కానీ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కానీ ఏదైనా పథకాలు ప్రకటించింది కదా, ఆ పథకాలని డిజిటల్ కాయిన్స్ ఇస్తాం అన్నమాట. ఈ డిజిటల్ కాయిన్స్ని ఆ పథకం హోల్డర్స్ ఖర్చు పెట్టుకోవచ్చు. అలాగే Idf Indian development force రెస్టారెంట్లు, అలాగా ఇప్పుడు యూపీఐ అకౌంట్స్ లాగే ఫోన్పే, గూగుల్ పే లాగే శ్రీవారి పే అని ఉంటుంది. గూగుల్ పే లాగా లక్ష్మీ పే అని మనం ఏర్పాటు చేసుకుని అందుద్వారా మనం పేమెంట్లు చేసుకోవచ్చు అనమాట. గూగుల్ పే రెస్టారెంట్లకు వెళ్ళి మనం ఫోన్పే ఎలా చేసుకుంటున్నామో అలాగే ఈ డిజిటల్ కాయిన్స్ కరెన్సీని కూడా మనం పే చేసుకుంటూ అసెట్స్ని సృష్టించుకుంటూ మనం ఒక విధంగా డెవలప్ అవ్వచ్చు అనమాట. అదేవిధంగా అనేది భవిష్యత్ వీడియోలో చర్చిస్తారు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.